ఇద్దరూ అధికార పార్టీ నేతలే. నువ్వెంతంటే నువ్వెంత అనుకుంటున్నారు. వైసీపీ అధిష్టానం అంతా గమనిస్తోంది. చెక్ చెప్పాలనుకుందో ఏమో, ఇప్పటి వరకు ప్రకటించిన ఏడు జాబితాల్లో ఆ ఇద్దరి పేర్లు చేర్చలేదు. ఇదంతా కావాలని చేసిందా లేక కలిసి పనిచేయాలని సంకేతాలు ఇచ్చిందో తెలియక కేడర్ జుట్టు పీక్కుంటున్న పరిస్థితి. ఇంతకీ ఎవరా ఇద్దరు నేతలు, ఏంటా నియోజకవర్గాలు? Let's watch.
Hot hot రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ కాకినాడ జిల్లా. గత ఎన్నికల్లో వైసీపీ గట్టిగానే పాగా వేసింది. ఇప్పుడు వడపోతల్లోనూ అదే గట్టిగా నిర్ణయాలు తీసుకుంది. కానీ కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ ఇన్ఛార్జీలపై స్పష్టత ఇవ్వలేదు. పిఠాపురం, పత్తిపాడు, జగ్గంపేట ఇన్ఛార్జీలను మార్చేసింది. సిట్టింగ్లకు టికెట్ నిరాకరించింది. ఈ మార్పు పార్టీలో స్థానికంగా పెద్ద తేనె తుట్టను కదిపినట్టయింది. విభేదాలు బయటకు వచ్చాయి. వర్గాలుగా విడిపోయారు నాయకులు. వడపోతల్లో సిటీ, రూరల్ రెండూ ఉంటాయని కొందరు, ఉండబోవని మరికొందరు వాదిస్తూ వచ్చారు. దీనికి కారణాలు లేకపోలేదు. కాకినాడ సిటీ నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. కాకినాడ రూరల్లో మాజీ మంత్రి kurasala kannababu శాసనసభ్యుడిగా కొనసాగుతున్నారు. వీళ్ళిద్దరినీ మార్చే ఉద్దేశం లేకపోవడం వల్లే ఈ రెండు నియోజకవర్గాలను టచ్ చేయలేదని అనుకుంటున్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సీఎం జగన్కు సన్నిహితుడు. జిల్లా వైసీపీలో దూకుడుగానే వెళుతున్నారు. జనసేనతో ఏ విధంగా వైరం పెట్టుకున్నారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కాకినాడ సిటీలో తనను కాదని వేరొకరికి సీట్ ఇవ్వబోరని గట్టి నమ్మకంతో ఉన్నారు. ఆయన అనుచరుల వాదన కూడా ఇదే. ఎన్ని సామాజిక సమీకరణాలను తెరపైకి తెచ్చినా ద్వారంపూడి ద్వారాన్ని కదపలేరని ఆయన అనుచరుల్లో కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఇదే విధమైన వాదన కాకినాడ రూరల్ సిటీలోనూ వినిపిస్తోంది. ఒకానొక సమయంలో రూరల్లో బీసీకి పట్టం కడతారని ప్రచారం జరిగినా అదంతా తూచ్ అని తేలిపోయింది. మరోసారి పోటీకి కన్నబాబు చాలా ధీమాగా ఉన్నారు. అయితే ఇద్దరి నేతల మధ్య అంతర్లీనంగా ఉన్న జగడం అధిష్టానం పెద్దల దృష్టికి వెళ్ళిందట. కాలమే అన్నింటికీ పరిష్కారం సూచిస్తుందని పెద్దగా పట్టించుకోవడం లేదట. ఇద్దరు ఎమ్మెల్యేలపై గుడ్విల్లే దీనికి కారణంగా చెప్పుకొస్తున్నారు. కాకినాడ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ పోటీకి సిద్ధంగా ఉన్నారు. గతంలో మూడుసార్లు పోటీ చేసినా ఓడిపోయారు. ప్రజారాజ్యం, వైసీపీ, టీడీపీ ఇలా మూడు పార్టీల నుంచి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తిగా సునీల్కు ముద్రపడింది. ఈ దఫా మాత్రం గెలుస్తామనే గట్టి నమ్మకంతో ఉన్నారు. పార్టీ ప్రకటించిన కొత్త ఇన్ఛార్జీలు, సీటు కన్ఫర్మ్ చేసుకున్న ఎమ్మెల్యేలు పక్కాగా సహకరిస్తే గెలుపు నల్లేరుపై నడకే అన్నది సునీల్ నమ్మకం. తనపై ఎన్ని విమర్శలున్నా, ఎంతమంది ప్రతికూల కామెంట్స్ చేసినా పెద్దగా పట్టించుకోవడం లేదు. ప్రజల్లో సానుకూలత ఉంటే చాలన్నది సునీల్ లెక్క. అయితే కాకినాడ సిటీ, రూరల్ నియోజకవర్గాల్లో సామాజిక సమీకరణాలు ఎంపీ సీటుపై ప్రభావం చూపిస్తాయి. అక్కడ ఎమ్మెల్యేల పనితీరు అల్టిమేట్గా ఎంపీ సీటుపై కూడా పడుతుంది. అందుకే ఇక్కడ అభ్యర్థుల మార్పు చకచకా నిర్ణయాలు తీసుకునే విషయంలో తొందరపడడం లేదని పార్టీ వర్గాల వాదన.